ఇది పరంపోగుదనా ఇది.
పట్ట ఉంటది, ఒక్క పట్ట మీద వీళ్ళు నాలుగు చేసుకున్నారు, నాలుగు చేసుకున్నారు అనమాట.
పడతాను, మీరు పట్టుకోండి, నాన్న
ఇప్పుడు ఆనంద్ వచ్చి సార్ సార్కి వచ్చి బెదిరిస్తాడు అనమాట, నీకు పట్టాలు లేవు,
ఏం అతను ఎందుకు బెదిరిస్తాడు? ఏం అతను
మున్సిపాలిటీ జాగా ఇది
మున్సిపాలిటీ జాగా మరి అది పరంపోగుతున్నట్లే ఇంకా.
అందుకోసమని అడుగుతాడు అనమాట మాకు.
అమ్మా.
సంబంధం లేదులే
మీకు పట్టాలు మీది మున్సిపాలిటీ జాగా అయితే మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే, మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే.
మున్సిపాలిటీ జానా.
మేము మీనాక్షడానికి ఎమ్మెల్యే గారికి చెప్పి మీకు పట్టా ఇచ్చే ఏర్పాటు చేస్తాము. లేదా పట్టా ఇంకా 2 రోజులు లేట్ అయినా కానీ మీరు ఈ ఇంట్లో మీరు ఉండండి. ఎవరన్నా వచ్చి మిమ్మల్ని బెదిరించకొస్తే మాకు ఫోన్ చేయండి, మేము మాట్లాడతాం. ఆఫీసర్లు ఉండమ్మా తల్లి ఉండు. ఆఫీసర్లు రాని, ఇంకా ఎవరైనా రాని, లీడర్లు రాని మాకు ఫోన్ చేయండి. మేము
లేదన్నా ఏమన్నా చేసుకుందాం ఇట్లా పెట్టుకుందాం ఇంటి ముందర వాసన వస్తుంది అన్న తకల
నువ్వు ఇప్పుడు చెప్తున్నా కదమ్మా, నువ్వు చేసుకో, నీకు అడ్డం లేదు. పట్టా వచ్చినప్పుడు పట్టా
అయినా
ఆనందానికి సంబంధం లేదు,
చేస్తాం.
వైసీపీ గవర్నమెంట్, ఒక నిమిషం,
లటుక్కని వస్తాడన్నా.
ఆనందానికి సంబంధం లేదు.
వైసీపీ గవర్నమెంట్ లో బెదిరించింది, మా గవర్నమెంట్ లో బండలు పాతుకుని బాగుంది ఇప్పుడు. ఆయమ్మ
ఇప్పుడు మాకు కొంచెం పాతుకునే తక్కల వాలంటీర్లు
బెదిరురా
ఎవరు
తోలుకొస్తాడు, పెరుక్కొని వస్తాడు.
లేదు
నడిచేలేమ్మా, మనం చెప్పిందే
కాలం పోయిందిలేమ్మా, కాలం పోయిందిలే.
ఎవరు వాలంటీర్ రారు, ఏం రారు, నువ్వు చేసుకోమ్మా, ఏం చేసుకుంటావు చేసుకో. పట్టా పెద్ద ఆయనకి మీనాక్షడానికి ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకుపోయి పట్టా చెప్చే ఏర్పాటు కానీ ఈరన్న వాళ్ళకి చెప్తాను, మారుతున్నా సార్ ఈరన్న వాళ్ళకి చెప్తాము.
నమ్మక పేరంటామన్నా పట్టా ఉంది
నాకు
పట్టా చెప్చే పని కానీ చేస్తారు ఏమ్మా, ఆ పని కానీ చేస్తారు. మిగతావి మీకు పిల్లలు స్కూల్కి పోయే పిల్లలు ఉన్నారా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
ఎవరికైనా ఇంట్లో పెన్షన్ వస్తుంది ఎవరికైనా?
నాకు ఒకటి
నీకు వస్తుందా పెన్షన్? ఇది సిలిండర్ వచ్చిందమ్మా, ఫ్రీ సిలిండర్.
వచ్చలేదు సార్, వచ్చలేదు సార్.
ఫ్రీ సిలిండర్ అంటే ఎందుకు రాలేదమ్మా?
నాకు అది గ్యాస్ లేదు,
గ్యాస్
అన్న అన్న
తీసుకోలేదు.
లేదా? ఓకే ఓకే, గ్యాస్.
అన్న ఉంది అన్న, గ్యాస్ ఉంది, తమ్ముడు వాడుతున్నాడు, బుక్ ఇవ్వట్లేదు ఆమెకి. అది బస్ వాళ్ళ తమ్ముడే వాడుతున్నాడు, నేను తెలుసు కదా.
మరి నిజాలు చెప్పు మళ్ళా మాకు. నువ్వు లేదంటే ఎట్లా తల్లి?
లేదు సార్, ఇక మనం తీసుకున్నాం ఎప్పుడు పోతాడేమో
సరే మా తమ్ముడు ఇంట్లో ఉంది అని చెప్పు.
బుక్ ఇస్తే బుక్ ఇవ్వట్లేదు.
అతను తిన్నిట్టాడు. మళ్ళీ మనం లేదంటే మేమేం చెప్పాలి చెప్పు?
లే
మేము సార్కి ఏం చెప్పాలి? చంద్రబాబు నాయుడు సార్ ఇవన్నీ తెలుసుకోవాలని పంపించిండేది. మా తమ్ముడు వాడుతున్నాడంటే అయిపోతుందమ్మా.
అయినా అకౌంట్లో ఏమకే పడతాయి డబ్బులు? ఈమె పేరు మీద ఉంది గ్యాస్, అకౌంట్లో ఏమకే పడతాయి?
వాడి తమ్ముడి దగ్గర గ్యాస్ ఉంది, ఈమె బుక్ ఆడ వాడు పెట్టుకున్నాడు.
ఆహా,
అంటే అకౌంట్ ఏం పెడితే పోయింటుంది డబ్బులు,
ఆయమ గ్యాస్ వాడు పోయి వాడుతా ఉంది ఇప్పుడు. అందుకోసం
అట్లా కాదనా, అకౌంట్ యాడ్
డబ్బులు ఏమిటే పోయింటుంది ఫ్రీగా.
అప్పటి నుంచి వాడేం లేదు గ్యాస్. ఆయమ్మ
డబ్బులు డబ్బులు మా అకౌంట్లో పడింటాయి, వాడు
గ్యాస్ అంటే వాడతారు కదా,
గ్యాస్ వాడుతున్నావు ఇప్పుడు.
వాడుతున్నాడు.
వాళ్ళ బ్రదర్ వాడుతుంటాడు కదా.
ఆ బుక్కీరా
నువ్వు వాడుతున్నావు కదా. ఇప్పుడు ఆయన పేరు మీద నీ పేరు మీద ఉందా?
ఆయమ్మ, బుక్కీరా ఆయమ్మ బుక్
ఆయన లేదు, ఆయన చేసుకున్నట్టు
మార్చుకున్నావా?
ఓకే ఓకే. నీకు
భోజనాలు పెడతాము.
భోజనాలు పెట్టే కాదు, నీ కాడ పెట్టుకోనాలా, నీ కాడ ఆయమ్మ మంచి చెడ్డ చూడాలా.
భోజనాలు కాదు, మన ఇంట్లోనే పెట్టుకోవాలా. మనము తల్లి లేనిది మనం లేం కదా.
అవును సార్, అవును సార్.
మరి
9 నెలలు ఆయన మోస్తేనే మనం బయటకు వచ్చిండేది, లేకపోతే ఏడొస్తుంది.
ఏనా
ఎట్లా కాయగూరలు ఎట్లా వ్యాపారం బాగుందా?
నడుస్తా సార్, అట్లే
నడుస్తా. ఎంత రోజు ఎంత సంపాదిస్తావు?
500 పడుతుంది సార్ కూలి.
500 పడుతుందా?
400, 500.
ఎక్కువ పడుతుంటుంది.
ఏ వీడియోలు తీసుకుంటారే సార్.
1000 రూపాయలు పడుతుంది, 500 లేదు.
ఏ 1000 రూపాయలు ఏడొస్తా సార్ ఏడనా
అంటే బాగా జరిగితే పడతాయి.
ఏం పేరు నీ పేరు?
వీరనా
మరి నువ్వు ఉరుకుందిరని పేరు పెట్టుకున్నావే, 1000 రూపాయలు పడుతుంటుంది కాయగూరలో. బండికి 500, 500 కూలి ఇస్తారు కదా.
కాదులే సార్, మేము నోట్ పని అట్లే కానీ సార్.
కాదురన్నా, 500 కూలే ఇస్తారు కదా. దీన్ని.